ఉయ్యాలలూగుచున్నాడు శ్రీ శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు, ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. మురిపాలు మీరగా అలమేలు మంగతో, మురిపాలు మీరగా అలమేలు మంగతో, మురిపించి లాలించి అలరించిన స్వామి ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు, ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. కోరిన వారికి కొంగు బంగారమై, కోరిన వారికి కొంగు బంగారమై, కోర్కెలను తీర్చిన కోనేటి రాయుడై ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు, ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. ఆనంద నిలయాన ఆది మాధ్యాంతరహితుడై, ఆనంద నిలయాన ఆది మాధ్యాంతరహితుడై, అందరినీ బ్రోచిన ఆనందమూర్తి ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు, ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. ఏడు కొండలవాడని ఎలుగెత్తి పిలిచిన, ఏడు కొండలవాడని ఎలుగెత్తి పిలిచిన, ఓయని పలికే కొండంత దేవుడే ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు, ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. గరుడ వాహనమెక్కి తిరువీధులు తిరిగి, గరుడ వాహనమెక్కి తిరువీధులు తిరిగి, అలసి సొలసి సేద తీర్చిన స్వామి ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు, ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. శ్రీదేవి భూదేవి ఇరుపక్కల ఉండగా, శ్రీదేవి భూదేవి ఇరుపక్కల ఉండగా, ముద్దు ముచ్చట్లతో మురిపించిన స్వామి ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు, ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు, ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. మురిపించి లాలించి అలరించిన స్వామి ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. కోరిన వారికి కొంగు బంగారమై ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. ఆనంద నిలయాన ఆది మాధ్యాంతరహితుడై ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. ఏడు కొండలవాడని ఎలుగెత్తి పిలిచిన ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. గరుడ వాహనమెక్కి తిరువీధులు తిరిగి ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. శ్రీదేవి భూదేవి ఇరుపక్కల ఉండగా ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. ఉయ్యాలలూగుచున్నాడు మన శ్రీనివాసుడు ఉయ్యాలలూగుచున్నాడు. ఉయ్యాలలూగుచున్నాడు.